Atmala Prayanam, journey of souls అనే ఈ పుస్తకాన్ని ఆంగ్లంలో రచించినది డాక్టర్ మైకెల్ Newton. దీనిని తెలుగులోకి అనువదించినది డివైన్ బ్లిస్ పబ్లికేషన్స్. ఈ 15వ భాగంలో 5వ అధ్యాయమైన గత జన్మ సమీక్షను కంటిన్యూ చేద్దాం. మా సంభాషణ వింటున్న కొద్దీ పాఠకులు ఆమెలో కలిగే తీవ్రమైన ఉద్రేకాన్ని గుర్తించగలరు. దీనినే రిగ్రెషన్ చికిత్సకులు పునరుజ్జీవన స్థితిలో ఉన్న సబ్జెక్టుల్లో తారాస్థాయికి చేరుకున్న ప్రతిస్పందన అని అంటారు. సబ్జెక్టులు కేవలం ప్రేక్షకుల్లా పాల్గొనే సుషుప్తావస్థకు ఇది పూర్తిగా భిన్నమైన స్థితి. కేసు 13. డాక్టర్, ఇప్పుడు నీవు చికిత్సా స్నానం ముగించుకుని వచ్చావు. ఇప్పుడు ఎక్కడికి వెళుతున్నావు? సబ్జెక్ట్ సంకోచిస్తూ, నా సలహాదారుణ్ణి కలవడానికి. డాక్టర్, ఆయన ఎవరు? సబ్జెక్ట్ కాసేపు ఆగి, డిస్. కాదు, ఆయన పేరు క్లోడిస్. డాక్టర్, ఆత్మల ప్రపంచంలో ప్రవేశించినప్పుడు నువ్వు ఆయనతో మాట్లాడావా? సబ్జెక్ట్, అప్పుడు నేను ఇంకా సిద్ధంగా లేను. నా తల్లిదండ్రుల్ని చూడాలనుకున్నాను. డాక్టర్, మరి ఇప్పుడు నువ్వు క్లోడిస్ను కలవడానికి ఎందుకు వెళుతున్నావు? సబ్జెక్ట్, నేను నా గురించి ఒక విధమైన లెక్కలు తేల్చుకోవడానికి వెళుతున్నాను. ప్రతి జన్మ ముగిసిన తరువాత మేము ఇలా ఆయన దగ్గరికి వెళతాము. కానీ ఈసారి మాత్రం నిజంగా నా పరిస్థితి కుడితిలో పడ్డ ఎలుకలాగా ఉంది. డాక్టర్, ఎందుకు? సబ్జెక్ట్, ఎందుకంటే ఆత్మహత్య చేసుకున్నాను కాబట్టి. డాక్టర్, అంటే భూలోకంలో ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకుంటే ఆత్మరూపంలో ఉన్న అతనికి శిక్ష పడుతుందని అర్థమా? సబ్జెక్ట్, లేదు లేదు, ఇక్కడ శిక్ష అనేది ఏదీ ఉండదు. అది భూలోకంలోని పరిస్థితి. కష్టాలను ఎదుర్కొనే ధైర్యం లేక నేను తొందరపడి చిన్న వయసులోనే ఆత్మహత్య చేసుకుని మరణించినందుకు క్లోడిస్ నిరాశ చెందుతాడు. నాలాగే చనిపోవాలని నిర్ణయించుకున్నవారు తర్వాత మళ్లీ నాలాగే మరో జన్మలో దీనిని అనుభవించవలసి వస్తుంది. అర్ధంతరంగా మరణించి నేను ఇప్పుడు ఎంతో కాలాన్ని వృధా చేసుకున్నాను. డాక్టర్, అయితే ఆత్మహత్య చేసుకున్నందుకు ఇక్కడ నిన్ను ఎవ్వరూ నిందించరా? సబ్జెక్ట్ కాసేపు ఆలోచించి, నేను చేసిన పనికి నా స్నేహితులు కూడా ఎవ్వరూ నన్ను సమర్థించరు. చేసిన పనికి నేను బాధపడుతున్నాను. సూచన: ఆత్మహత్యకు పాల్పడిన వారి పట్ల సాధారణంగా ఆత్మల వైఖరి ఇలాగే ఉంటుంది. కానీ ఇంకొక విషయం చెప్పాలి. భూలోకంలో ఉండే తీవ్రమైన బాధలను తట్టుకోలేక ఇంకా ఏమాత్రమూ జీవించలేని నిస్సహాయ స్థితిలో వాటి నుండి బయటపడడానికి ఆత్మహత్య చేసుకున్నవారు ఆత్మల ప్రపంచానికి వచ్చిన తరువాత అలా చేసుకున్నందుకు బాధపడతారు. వీరి పట్ల గైడ్స్, స్నేహితులు కూడా వారు ఆత్మహత్య చేసుకునే దానికి దారితీసిన పరిస్థితులను, పురుగొల్పిన సంఘటనలను బాగా అర్థం చేసుకుంటారు.
డాక్టర్: సరే, ఇప్పుడు మనం క్లోడిస్తో జరిగే నీ సమావేశం దగ్గరికి వద్దాం. ముందుగా అక్కడికి నీ సలహాదారుణ్ణి కలవడానికి వెళ్ళినప్పుడు అక్కడ పరిసరాలు ఎలా ఉన్నాయో వివరించు. సబ్జెక్ట్: నేను చుట్టూ గోడలు ఉన్న ఒక గదిలోనికి వెళ్ళాను. ఓ, ఇది బక్హాన్. డాక్టర్: అదేమిటి? సబ్జెక్ట్: అది ఓక్లహోమాలో ఉన్న ఒక గొప్ప బార్. దానిని ఇష్టపడేవాడిని. అక్కడ నాకు ఆనందంగా ఉండేది. చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణం, అందమైన చెక్కతో చేయబడిన గోడలు, మెత్తటి లెదర్ చైర్సు. అక్కడ ఒక టేబుల్ దగ్గర కూర్చొని క్లోడిస్ నా కోసం ఎదురుచూస్తూ ఉన్నాడు. ఇప్పుడు మేము మాట్లాడుకోబోతున్నాము. డాక్టర్: ఓక్లహోమా బార్ ఆత్మల ప్రపంచంలో ఉండడం గురించి నువ్వేమనుకుంటున్నావు? సబ్జెక్ట్: మన మనసులకు సుఖాన్ని, విశ్రాంతిని కల్పించడానికి ఆత్మల ప్రపంచంలో ఉండేవాళ్లు చేసే మంచి పనుల్లో ఇదొకటి. కానీ అది ఇంతటితో అయిపోతుంది. ఈ సంభాషణ బార్లో పార్టీలాగా ఉండబోదు. డాక్టర్: నీ గత జన్మ గురించి నీ గైడ్తో ఆత్మీయంగా సాగే సంభాషణకు వెళుతూ కూడా నువ్వు కొంచెం నిరుత్సాహపడుతున్నట్లుగా ఉందే. సబ్జెక్ట్: తనను సమర్థించుకుంటూ, ఎందుకంటే నేను దానిని నాశనం చేసుకున్నాను. మేము అనుకున్నట్లు ఎందుకు జరగలేదో వివరించేదానికి నేను ఆయనను కలవాలి. జీవితం ఎంతో కఠినమైనది. నేను సరిగ్గానే చెయ్యాలని ప్రయత్నించాను. కానీ. డాక్టర్: దేనిని సరిగ్గా చేయాలనుకున్నావు? సబ్జెక్ట్: ఆవేదనతో లక్ష్యాన్ని ఏర్పరచుకొని ఆ లక్ష్య సాధన కోసం పనిచేస్తానని, ఆపై వాటిని ఆచరిస్తానని క్లోడిస్తో గతంలో నాకు ఒక ఒప్పందం ఉంది. రాసులా నేను జీవించిన గత జన్మలో ఆయన నా నుండి ఎంతో ఆశించాడు. ఛీ, ఇప్పుడు ఈ పరిస్థితిలో నేను ఆయన్ని కలవాలి. డాక్టర్: రాసులా నువ్వు నేర్చుకోవలసిన పాఠాలను గురించి నీ సలహాదారుడికి నీకు ఉన్న ఒప్పందాన్ని పూర్తి చేయలేకపోయాననుకుంటున్నావా? సబ్జెక్ట్: అసహనంగా, లేదు, నా పరిస్థితి భయంకరంగా ఉండేది. ఎలాగో నేను మళ్లీ జన్మించి పూర్తి చేయవలసి ఉంటుంది. మేము అనుకున్నది అనుకున్నట్లుగా ఖచ్చితంగా చేస్తున్నట్లు నాకెప్పుడూ అనిపించడం లేదు. కాసేపాగి, నీకో సంగతి తెలుసా? భూమి మీద ఉండే పక్షులు, పువ్వులు, చెట్లు, ఆ ప్రకృతి అందాలే లేకపోతే నేను మళ్లీ తిరిగి రాను. అది పూర్తిగా కష్టాల నిలయం. డాక్టర్: నువ్వు మానసికంగా కుంగిపోయినట్లు నేను అర్థం చేసుకోగలను. కానీ నీకు కనిపించట్లేదా?
సబ్జెక్ట్ కోపంగా మధ్యలోనే అడ్డుపడుతూ, నువ్వు దేని నుండి తప్పించుకోలేవు. నీ గురించి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి బాగా తెలుసు. క్లోడిస్ నుండి నేను దాచగలిగిందేమీ లేదు. డాక్టర్ బలంగా శ్వాస పీల్చుకుని బక్హాన్ బారులోకి ఇంకా లోపలికి వెళ్ళి, నువ్వేం చేస్తున్నావో నాకు చెప్పు. సబ్జెక్ట్ గుటకలు వేసి చేతులు కట్టుకుని, నేను గాలిలో తేలుతూ బారుకు ఎదురుగా ఉన్న ఒక గుండ్రని టేబుల్ ముందు క్లోడిస్కి ఎదురుగా కూర్చున్నాను. డాక్టర్, ఇప్పుడు నువ్వు క్లోడిస్ దగ్గర ఉన్నావు. గత జన్మ గురించి నువ్వెంత కలవరపడుతున్నావో ఆయన కూడా అంతే కలవరపడుతూ ఉన్నట్లు నీకు అనిపిస్తోందా? సబ్జెక్ట్, లేదు. చెయ్యకూడని పనులు చేసినందుకు, చెయ్యవలసిన పని చెయ్యనందుకు నేనే ఎక్కువ బాధపడుతున్నాను. ఆయనకు ఆ సంగతి తెలుసు. సలహాదారులకు అసంతృప్తి కలగవచ్చు, కానీ వాళ్ళు మనల్ని ఏమీ కించపరచరు. వాళ్ళు వీటన్నిటికీ ఎంతో అతీతులు. మన ఆత్మకు చేసే చికిత్సలో భాగంగా పునశ్చరణ సమావేశంలో గైడ్ చేసే కౌన్సిలింగు మన ఆత్మకు ఉత్సాహాన్నిస్తుంది. అలాగని మన పురోగతికి అడ్డంకిగా ఉన్న అవరోధాలు పూర్తిగా తొలగిపోతాయని కాదు. మన శరీరాలు మరణించినంత సులువుగా మన గతానికి సంబంధించిన బాధాకరమైన, ఉద్వేగపరమైన జ్ఞాపకాలు మాసిపోవు. గత స్మృతులు చెక్కు చెదరకుండా రాస్లా గడిపిన తన గత జన్మలోని చెడు అంశాలను హెస్టర్ ఎటువంటి అవకతవక ఆలోచన దృక్పథం లేకుండా స్పష్టంగా తెలుసుకోవాలి. హిప్నోసిస్ చేస్తున్నప్పుడు గతంలో జరిగిన ఆధ్యాత్మిక పునశ్చరణ సన్నివేశాలను మళ్లీ జరుగుతున్నట్లు సృష్టించడం ఒక థెరపిస్టుగా నాకెంతో సహాయపడింది. ప్రస్తుత ప్రవర్తనకు సంబంధించిన మనోభావాలను, గత నమ్మకాలను వెలికి తీయడంలో మానసిక వ్యాధి చికిత్సకుడిగా నేను పోషిస్తున్న పాత్రకు జోడించిన నాటకీయ ప్రక్రియ ఎంతో ఉపయోగకరంగా ఉన్నట్లు నేను తెలుసుకున్నాను. కేసు 13కు సుదీర్ఘమైన పునశ్చరణ జరిగింది. కానీ నేను దానిని కుదించాను. ఇప్పుడు నా ప్రశ్నలను సబ్జెక్టు గైడు మీదకు మళ్లించాను. రాస్ ఫెల్డన్ జీవితానికి సంబంధించిన విషయాలు తెలుస్తున్న కొద్దీ నేను రాస్కు క్లోడిస్కు మధ్య మూడవ వ్యక్తిలా మధ్యవర్తిత్వం వహిస్తాను. ఈ కౌన్సిలింగ్ ప్రక్రియలో రాస్లా గత జన్మ గురించి చెబుతున్న హెస్టర్ క్లోడిస్ ఆలోచనలు, మనోభావాల గురించి కూడా చెప్పేటట్లు చేయాలని అనుకున్నాను. ఈ విధంగా సబ్జెక్టును ప్రత్యక్షంగా తన గైడుతో సమన్వయపరచడం ఈ ఉన్నత ఆత్మల నుండి మరింత సహాయాన్ని పొందడానికి, సమస్యలను మరింత సునిశితంగా పరిశీలించడానికి తగిన మార్గం. ఒక్కొక్కసారి నా గైడ్ కూడా ఈ సెషన్లో నన్ను ముందుకు నడిపిస్తున్నట్లుగా నాకు అనిపిస్తుంది.
సరి అయిన కారణం లేకుండా గైడ్స్ను పిలువను. ఈ విషయంలో నేను చాలా జాగ్రత్తగా ఉంటాను. క్లయింట్కు సంబంధించిన గైడు నుండి సూటిగా సమాచారాన్ని రాబట్టేందుకు ప్రయత్నించినప్పుడు వచ్చే ఫలితం ఎలా ఉంటుందో ఖచ్చితంగా చెప్పలేం. నా ప్రమేయం సరైన పద్ధతిలో లేకపోయినా లేదా అనవసరమైన గైడ్లు సబ్జెక్టును మౌనంగా ఉంచడం ద్వారా కానీ లేదా అర్థం కాని అస్పష్టమైన ఉపమానాలను చెప్పించడం ద్వారా కానీ నా జోక్యాన్ని అడ్డుకుంటారు. సబ్జెక్టు గొంతు ద్వారా గైడులు గరగరమనే బొంగురు గొంతుతో మాట్లాడుతూ ఉంటారు. నేను అడిగే ప్రశ్నలకు ఆ స్వరాలు చెప్పే సమాధానాలు అస్సలు అర్థం చేసుకోలేనంత కష్టంగా ఉంటాయి. సబ్జెక్టుల ద్వారా స్వయంగా ఆ గైడులు మాట్లాడడానికి బదులు గైడుల తరపున సబ్జెక్టులు మాట్లాడినప్పుడు సాధారణంగా వారి మాటలు రాగయుక్తంగా ఉంటాయి. అంతేగాని పొడి పొడిగా మధ్యలో విరిగిపోయినట్లు ఉండవు. ఈ కేసు విషయానికి వస్తే రాస్లా ఉన్న హెస్టర్ ద్వారా క్లోడిస్ నాతో సులువుగా మాట్లాడుతూ తన క్లయింట్తో నేను మాట్లాడడానికి అనుమతించాడు. డాక్టర్: రాస్, క్లోడిస్తో నీ పునశ్చరణ ప్రారంభం నుండి నీకు మానసికంగా ఏం జరుగుతూ ఉందో తెలుసుకోవలసిన అవసరం మనిద్దరికీ ఉంది. అందుకు నువ్వు సహకరించాలి. దీనికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? అది నీకిష్టమేనా? సబ్జెక్ట్: నాకిష్టమే. డాక్టర్: సరే, ఇప్పుడు నువ్వు ఒక అసాధారణమైన పని చేయబోతున్నావు. నేను 3 లెక్కబెట్టేసరికి క్లోడిస్లా నీలా రెండు పాత్రలు పోషిస్తూ రెండూ నువ్వే అయ్యి మాట్లాడగలిగే సామర్థ్యం నీకు వస్తుంది. ఈ సామర్థ్యం వల్ల నువ్వు నీ ఆలోచనల గురించి, నీ గైడ్ మనోభావాల గురించి చెప్పగలవు. నేను నిన్ను ఇలా గైడ్లా మాట్లాడమని అడిగినప్పుడు ఆ సమయంలో వాస్తవానికి నువ్వు నీ గైడు అయిపోతావన్నమాట. అందుకు నువ్వు సిద్ధమేనా? సబ్జెక్ట్ సంకోచిస్తూ అనుకుంటాను. డాక్టర్ వేగంగా 1 2 3. ఈ విధంగా మారడానికి నేను నా అరచేతిని సబ్జెక్టు నుదురు మీద ఉంచాను. ఇప్పుడు నీ ద్వారా క్లోడిస్ తన ఆలోచనలు చెబుతాడు. నువ్వు రాస్ ఫెల్డన్ ఆత్మకు ఎదురుగా టేబుల్కి అటువైపు కూర్చున్నావు. నువ్వు అతడికి ఏం చెప్తున్నావు? త్వరగా చెప్పు. నా మాటల గురించి ఏమాత్రం ఆలోచించకుండా సబ్జెక్టు కఠినమైన నా సూచనలు పాటించాలనుకున్నాను. సబ్జెక్ట్ నెమ్మదిగా స్పందిస్తూ తన గైడ్లా మాట్లాడుతూ ఉంది. నీకు తెలుసు, నువ్వు అంటే రాస్, నీ జీవితాన్ని ఇంకా మెరుగ్గా జీవించాల్సి ఉంది.
డాక్టర్, త్వరగా నువ్వు ఇప్పుడు మళ్లీ రాస్ ఫెల్డన్లా మారు. టేబుల్ అటువైపు కూర్చొని క్లోడిస్కు సమాధానం చెప్పు. సబ్జెక్ట్, నేను ప్రయత్నించాను, కానీ నా జీవిత లక్ష్యాన్ని సాధించలేకపోయాను. డాక్టర్, ఇప్పుడు మళ్లీ చోటు మారు. రాస్ సమాధానానికి క్లోడిస్ ఏమంటున్నాడో చెప్పు త్వరగా. సబ్జెక్ట్, నీ జీవితంలో దేనినైనా మార్చుకోగలిగితే నీ జీవితం ఎలా ఉండేది? డాక్టర్, ఇప్పుడు సమాధానం చెప్పు. సబ్జెక్ట్, డబ్బు, అధికారంతో అవినీతికి పాల్పడకుండా ఉండాల్సింది. డాక్టర్, క్లోడిస్లా మాట్లాడు. సబ్జెక్ట్, వీటి వల్ల నువ్వు నీ అసలు జీవిత లక్ష్యం నుండి ఎందుకు దూరమయ్యావు? డాక్టర్ గొంతు తగ్గించి, నేను చెప్పినట్లే నువ్వు బాగా చేస్తున్నావు. ఇలాగే నువ్వు టేబుల్కి అటూ ఇటూ మారుతూ ఉండు. ఇప్పుడు నీ గైడ్స్ ప్రశ్నకు సమాధానం చెప్పు. సబ్జెక్ట్, సమాజంలో ఒక ప్రముఖ వ్యక్తిలా అవ్వాలని, నా శక్తి సామర్థ్యాలకు అందరికంటే ఉన్నత స్థాయిలో ఉండాలని, అందరి గౌరవం పొందాలని నేను కోరుకున్నాను. డాక్టర్, క్లోడిస్లా మాట్లాడు. సబ్జెక్ట్, ముఖ్యంగా స్త్రీల పట్ల అసభ్యంగా ప్రవర్తించేవాడివని, ఎలాంటి అనుబంధం పెంచుకోకుండా వారిని లొంగదీసుకునేవాడివని, బలవంతంగా లోబరుచుకుని అనుభవించేవాడివని గమనించాను. డాక్టర్, ఇప్పుడు రాస్లాగా సమాధానం చెప్పు. సబ్జెక్ట్, అవును, అది నిజమే. తలాడిస్తూ, అయినా అవి మీకు అంటే క్లోడిస్కు వివరించి చెప్పాల్సిన పనిలేదు. మీకెలాగో అవి తెలుసు. డాక్టర్, క్లోడిస్లా మాట్లాడు. సబ్జెక్ట్, ఓ, కానీ ఈ విషయాన్ని తెలుసుకోవడానికి నీకై నువ్వు ఒక అవగాహన ఏర్పరచుకోవాలి. డాక్టర్, రాస్లా సమాధానం చెప్పు. సబ్జెక్ట్ తిరస్కరిస్తూ, వాళ్ల మీద నేను నా శక్తిని, అధికారాన్ని ఉపయోగించి ఉండకపోతే వాళ్ళు నన్ను వశపరుచుకుని గుప్పెట్లో పెట్టుకుని ఆడించేవారు. డాక్టర్, క్లోడిస్లా మాట్లాడు. సబ్జెక్ట్, ఇది నువ్వు చేయదగిన పని కాదు. నువ్వు నీ జీవితాన్ని ఎలా ప్రారంభించావో అలాగే జీవించలేదు. నీ తల్లిదండ్రులను మనం ఎంతో జాగ్రత్తగా ఎంపిక చేశాము. సూచన: సత్ప్రవర్తనతో, నిడారంభరంగా, నిజాయితీగా, సహనంతో, గర్వం లేకుండా జీవించే ఒక రైతు కుటుంబంలో రాస్ జన్మించాడు. వాళ్ళు ఎంతో త్యాగం చేయబట్టే లా చదవగలిగాడు. డాక్టర్, రాస్లా సమాధానం చెప్పు. సబ్జెక్ట్ స్పందించి త్వర త్వరగా మాట్లాడుతూ, అవును, నాకు తెలుసు. నేను ఒక ఆదర్శవంతునిగా అయ్యేటట్లు పెంచారు.
చిన్నవాళ్లకి సహాయపడేటట్లు నేను కూడా ఆ విధంగానే ఉండాలనుకున్నాను. కానీ అది వీలవలేదు. ఏం జరిగిందో మీరే చూశారు. నన్ను చదివించారు. న్యాయవాదిలా జీవితాన్ని ప్రారంభించినప్పుడు న్యాయవాదిగా వాదించి, న్యాయంగా వాదించి అప్పుల్లో కూరుకుపోయాను. అసమర్థుడినయ్యాను. నాకు వేరే గత్యంతరం లేదు. ఇకపై ఫీజు ఇవ్వలేని వారి తరపున వాదించి ఇంకా పేదవాడిని అవదలుచుకోలేదు. నాకు వ్యవసాయం, పందులు, పశువులు అంటే అసహ్యం కలిగింది. ధనవంతులతో కలిసిమెలిసి ఉండడం నచ్చింది. ఒక ప్రాసిక్యూటర్గా ఈ న్యాయ వ్యవస్థలో చేరినప్పుడు దానిని సంస్కరించి రైతులకు సహాయం చేయాలనే ఉద్దేశం బలంగా ఉండేది. కాబట్టి నా తప్పేమీ లేదు. ఈ తప్పంతా న్యాయ వ్యవస్థదే. ధన్యవాదాలు మాస్టర్స్. 5వ అధ్యాయమైన గత జన్మ సమీక్షలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.